ప్లేగ్రౌండ్కి వచ్చే గల మనం జియో నంబర్ ఎయిటీ ఎయిట్ ఏడు ఏడు రెండు వేల ఎనిమిదిలో జియో ఉంది అధ్యక్ష జియో ప్రకారం మనం అవుతున్నాం దాంట్లో మొదటి చూస్తే అడ్మిషన్స్ పట్టి ఎంత స్థలం ఉండాలి ప్లే గ్రౌండ్ అనేది ఉంది అది కాకుండా ఇండోర్ స్పోర్ట్స్ హాల్ కూడా ఏర్పాటు చేసిన దానికి ఈ జియో ఇస్తుంది దాంతో పాటు ఒకవేళ ఈ రెండు లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న మున్సిపల్ గ్రౌండ్స్ తో టైఅప్ అవ్వచ్చు అని ఉంది అది కూడా లేకపోతే వేరే స్కూల్ ప్లే గ్రౌండ్స్ తో టైఅప్ అవ్వచ్చు అని కూడా ఉంది ఇట్లా ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ఈ విసుల్బాట ప్రైవేట్ పాఠశాలలకి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం కల్పించింది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే పర్మిషన్స్ వ్యవహారం ఉందో మీరు అన్నట్టు దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయని నా దృష్టికి తీసుకొస్తాం జరిగింది అది కూడా నేను స్కూల్ ఎడ్యుకేషన్ లో ప్రధానంగా టెన్త్ వరకు ఒకరుంటే ఇంటర్మీడియట్ ఇంకో కమిషనర్ గారు ఉన్నారు ఇద్దరు నేను చెప్పింది ఆన్లైన్ చేద్దాం ట్రాన్స్పరెంట్ క్లియర్ మెకానిజం ఏర్పాటు చేద్దాం తద్వారా అసలు ఏం మనకు కూడా అవగాహన ఉండాలని నేను జరిగింది దాంతో పాటు మీరు చూస్తే ఎన్సిసి వచ్చే గల నేను కేంద్రంలో ఉన్న రక్షా మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రత్యేకంగా కలిసి ఒక డైరెక్టరేట్ ఇక్కడ ఏర్పాటు చేయండి ఎందుకంటే డైరెక్టరేట్ ఇక్కడ ఉంటే ఎన్సిసిని పెద్ద ఎత్తున కోరుతూ చెంది ఆయన అనుకూలంగా స్పందించారు ఇది ఈ ప్రకారం మనం ఇప్పటి వరకు గవర్నవుతా వచ్చామండి ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఈ జియో నంబర్ ఎయిటీ ఎయిట్ కి సవరణలు తీసుకురావాలి ఇప్పుడు అవునన్నా కాదన్నా ఈ రోజు స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చే గల యాఫ్ఎస్ఆర్ మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నారు ఆ ఇంటర్కి వచ్చే గల అది కొంచెం స్క్యూ అవ్వడం జరుగుతుంది దానికి ముందర నా ఆలోచన ఏంటంటే ముందర ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలి ప్రభుత్వంలో జూనియర్ కళాశాలను బలోపేతం చేసి వాళ్ళకి పోటీ పడాల లక్ష్యంతో మనం కొన్ని అనేక సంస్కరణలు తీసుకొచ్చాం దాంట్లో భాగంగా కొన్ని చట్టాలు కూడా చేస్తాం జరుగుతుంది ఇది పేరల్ గా ఒక భాగం అయితే ప్రైవేట్ యజమానితో కూడా కమిషనర్ గారు టైం టు టైం మీటింగ్ పెట్టుకుంటున్నారు ఐ థింక్ ఫస్ట్ మీటింగ్ వచ్చే వారం పెట్టుకుంటున్నారు పెట్టుకుని ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టి తీసుకెళ్లి ఎట్లయితే మీరు అన్నట్టు ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా కీలకమైన పాత్ర ఉంటుంది చైల్డ్ ని మోల్డ్ చేసే దాంట్లో సో కంపల్సరీగా ఏదైతే పాటించాలి నిబంధన స్టాఫింగ్ ఏర్పాటు చేయాలని చాలా స్పష్టంగా జరుగుతుంది ఇంతే కాకుండా లాస్ట్ పాయింట్ మీరు చెప్పింది ఇప్పుడు జీతాలు సకాలంగా చెల్లిస్తున్నారా ఎంతమంది ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉన్నారని దానిపైన మొన్న ఒక ఇష్యూలో జరిగితే దానిపైన మేము డీటెయిల్స్ సేకరిస్తున్నాం కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చింది దానిపైన అంటే వాళ్ళు వాళ్ళ పాన్ నంబర్ ఆధార్ నెంబర్ ఇచ్చేదానికి అనుకూలంగా లేరంటే దాన్ని ఎట్లా చేయాలి దానిపైన వచ్చే వారం ప్రైవేట్ యజమానితో కూడా కూర్చుని వాళ్ళకున్న సమస్యలతో పాటు ప్రభుత్వానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అది ఎట్లా పోలిస్టిక్ ఎడ్యుకేషన్ కి ఇన్ఫర్మేషన్ ఏదైతే అవసరం ఉందో అది తీసుకుని ఒక ఆన్లైన్ మెకానిజం ద్వారా చేయాలనే లక్ష్యంలో మన ప్రభుత్వం పనిచేస్తుంది